దాటుతాయని మాకు నమ్మకం ఉంది. ఎందుకంటే ఎంతోమంది అంటారు బీజేపీ పార్టీ దక్షిణ భారతదేశం లేదు, కానీ ముఖ్యంగా చూస్తే అన్నిట్లా ఎక్కువ శాతం పెరిగింది, నార్త్ ఇండియా కంటే ఎక్కువ పెరిగేది దక్షిణ భారతదేశంలో. Hundred two hundred పెంటు hundred two hundred percent శాతం పెరుగుతున్నదంటే దక్షిణ భారతదేశం మాత్రమే. మీరు చూసిండ్రు, ఒక ఎమ్మెల్యే దగ్గర నలుగురు ఎంపీలు వచ్చిండ్రు, ఒక ఎమ్మెల్యే ఉన్నది ఎప్పుడు ఇప్పుడు ఎనిమిది ఎమ్మెల్యేలు వచ్చిండ్రు, ఏడు శాతం దగ్గర పద్నాలుగు శాతం ఉంది. ఏ గ్రాఫ్ను ఎట్లా చూసి ప్రొజెక్ట్ చేసినా ఈసారి పన్నెండు పదమూడు పద్నాలుగు దాటుతాయి. కానీ ఇది కేవలము గ్రాఫ్లు సంఖ్యలు కాదు, ప్రజల గుండెలేముంది, ప్రజల మనసులేముంది, అది కూడా అందరు కూడా రామాలయమే కానీ లేకుంటే ప్రపంచంలో మన స్థాయి ఎక్కడ పోయిందే కానీ, లేకుంటే ఇప్పుడు గమనించిండ్రు మన ఊర్లు ఇంతో అంతో నడుస్తున్నాయి, ఇంతో అంతో బాగైందంటే ఎంత దరిద్రమైన ప్రభుత్వం ఇక్కడున్నా కూడా ఆదుకున్నది మోడీయే అని. రూపాయి బియ్యం నుంచి ఆ పంటలు పండించిన పండించిన రైతులకు మద్దతు ధర కానీ, లేకుంటే పం పంటలు పెరుగుతందుకు ఆ ఫర్టిలైజర్ సబ్సిడీ రెండు వేల నాలుగు వందల యూరియా బ్యాగ్ రెండు వందల అరవై ఆరు దొరుకుతున్నాయి అంటే మోడీకి. అదే కాదు లైట్ బుగ్గలు కాదు, రోడ్డు కాదు, సర్పంచ్కి ఇచ్చే నిధులు కాదు, లాస్ట్కు శ్మశాన వాటికలు కూడా మోడీ ఇచ్చిండ్రు. ఇప్పుడు అందరికీ అర్థమవుతున్నది, మీడియా ఇప్పుడు మీడియాను కొడతలేరు, మీడియాలను జైలు వేస్తలేరు. ఇప్పుడు ఇప్పుడు అందరికి అర్థమవుతున్నది. ఒకప్పుడు మీడియా మాట్లాడితే, యూట్యూబ్లో నేను మాట్లాడితే వాళ్ళని జే కొట్టించి జైలు వేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. కొన్ని మీడియాలను బలవంతంగా కొన్న సందర్భాలు ఉన్నాయి. మరియు అదే కాక ఒక చీఫ్ మినిస్టర్ వండుకుంటే ఆయన కుటుంబ మీడియా ఉండే, అది అవసరమా? ఇప్పుడు అది ఒకప్పుడు చాలామంది వినేది, చూసేది, చదివేది. ఇప్పుడు ఎవడు ఇంటలేదు, చూస్తలేడు, చదువుతలేదు, అది దిక్కు లేకుండా ఎక్కడో పడిపోయింది. ముఖ్యంగా ఏంటంటే అందరు కూడా గౌరవిస్తుండ్రు, ఒక డిటర్మినేషన్గా ఒకటే వైపు, అంటే జాతీయవాదంతో ఒకటే వైపు పోతున్న పార్టీ అంటే అది కేవలం మోడీయే. వీళ్ళు దిక్కు లేకుండా, ఒక సిద్ధాంతం లేకుండా, ఒక దిక్కు లేకుండా ఇటు అటు తిరుగుతున్నారు. అందుకే ప్రధానమంత్రి మోడీ గారు కాదక ప్రజలు కూడా గమనించింది ఏంటంటే ఇది కన్ఫ్యూజ్డ్ కాంగ్రెస్ అని. ఎందుకంటే సగం మంది కాంగ్రెస్ వాళ్ళు మోడీని తిట్టాలి, మోడీ నెత్తి మీద ఏం పెట్టుకుంటాడు, మోడీ ఏం తింటాడు, ఏం వేసుకుంటాడు దాని మీద. సగం మంది కాంగ్రెస్ అంటారు మోడీ వ్యక్తిగతంగా తిట్టడం, మోడీ పాలసీల మీద తిట్టాలి, పాలసీలు ఏం తిడతారు, తిట్ట తిట్టలేరు. సగం మంది అంటారు ఆ ఆర్టికల్ త్రీ సెవెంటీ సపోర్ట్ చేయాలి, సగం మంది అంటారు సపోర్ట్ చేయొద్దు. మాకెట్లుందంటే వాళ్ళు మాకు సపోర్ట్ చేస్తే లాభము, చేయకుంటే కూడా రాజకీయంగా లాభం. కానీ భారతీయులందరూ కూడా కాశ్మీర్ను ఇండియాలో మొత్తానికి మొత్తం కలపాలని ఉంది.
అదే కాక మొత్తం మమ్మల్ని అన్సెక్యులర్ అన్సెక్యులర్ అంటారు, మేము అన్నిట్లో సెక్యులర్. భారతదేశంలో నువ్వు హిందూ ఉండని, క్రిస్టియన్ ఉండని, లేకుంటే ముసల్మాన్ ఉండని, మీ అందరికి కూడా ఒకటే న్యాయం ఉండాలి, ఒకటే చట్టం ఉండాలి. త్రిపుల్ తలాక్ తీసే ధైర్యం ఓన్లీ మాకున్నది. మాకే అందరికి ఒకటే చట్టం ఉండాలంటే యూనిఫామ్ సివిల్ కోడ్. అది వాళ్ళకు యూనిఫామ్ సివిల్ కోడ్ సప్ సపోర్ట్ చేయాలన్నా చేయొద్దా అర్థమైతే లేదు. వాళ్ళు సపోర్ట్ చేస్తే కూడా మాకు లాభం, చేయకుంటే కూడా రాజకీయంగా లాభం. లాస్ట్కు రామ్ మందిర్ మొత్తానికి మొత్తం కన్ఫ్యూజ్ కాంగ్రెస్. కొంతమంది అంటారు రామ్ మందిర్కి పోవాలి, కొంతమంది అంటారు పోవద్దని. వాళ్ళు వచ్చినా మాకు లాభము, రాకున్నా మాకు లాభము. అందుకే కన్ఫ్యూజ్డ్ కాంగ్రెస్ పార్టీ. ఇదైతే ప్రతి ఒక్కరికి తెలుసు. ఒక సిద్ధాంతం ఉన్న పార్టీ ఒకటే దారిలో నడుస్తున్నది. స్వాతంత్రం ఇప్పటి వరకు ఏంటంటే ఇది జాతీయవాదంతో ఇండియాను నంబర్ వన్ చేయాలి. అందుకే ప్రజలకు సైడేమో ఆ దరిద్రం పోయిందా అనుకుంటే ఇక్కడ కన్ఫ్యూజన్ వచ్చింది. ఈరోజు కూడా ఆయన చూసేది కేవలము ప్రజల క్షేమం కొరకే. భారతదేశం నంబర్ వన్ ఉంటారు, రాష్ట్ర నంబర్ వన్ ఉండాలంటే రాష్ట్రాలు నంబర్ వన్ ఉండాలి, మన గ్రామీణ ప్రాంతం నంబర్ వన్ ఉండాలి. అందుకే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా కూడా, హద్దులు దాటి అప్పు తీసుకున్నా కూడా, పాతైన చిప్పబెట్టి పోయినా కూడా, ఈ కొత్త ప్రభుత్వం చిప్ప పట్టుకొని తిరుగుతున్న సమయంలో తొమ్మిది వేల కోట్లు మోడీ గారు ఇచ్చిండ్రు. కొత్త కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా కూడా. అది గిట్ట ఇవ్వకుంటే ఇప్పుడు లైట్ బుగ్గ వెళ్ళదు, కరెంట్ రాకుండే, ఆర్టీసీ బస్సు డీజిల్ వాడదు, పెన్షన్లకు పైసలు లేకుండే. కానీ ప్రజలకు ఇబ్బంది కావద్దని ఈరోజు కూడా నడుస్తున్నది ఈ మన తెలంగాణ మోడీ వల్లనే నడుస్తున్నది. అందుకే ఇది కూడా ప్రజలకు తెలవాలని మీ ద్వారా తెల్ తెలిపిస్తే ఇంకో అవగాహన వస్తుంది ప్రజలకు. మళ్ళోసారి మీడియా మిత్రులకు ధన్యవాదాలు. పాత ప్రభుత్వం పోయింది కానీ కొత్త ప్రభుత్వం కూడా కొన్ననే కొన్నే రోజులైంది. ఇప్పుడే ఇప్పుడే తప్పులు మొదలు పెడుతున్నది. అయినా కూడా ఆదుకున్నది తెలంగాణ ప్రజలు, మోడీ గారే. ధన్యవాదాలు.
బీజేపీ.